హలో అండి, welcome back to my channel Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో చామదుంపల ఫ్రైని టేస్టీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించడం జరిగింది. చాలామంది చామదుంపలు తినడానికి ఇష్టపడరు. అలాంటి వారికి ఇలా ఫ్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చామదుంపల్ని బాగా కడిగి తీసుకోవాలి. చామదుంపల పైన ఉన్నటువంటి ఇసుకంతా పోయే వరకు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కడిగి ఉంచుకున్నటువంటి చామదుంపలన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న చామదుంపల్ని ఒక ఏడెనిమిది నిమిషాల పాటైనా ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో పెట్టేటట్లయితే ఒక్క విజిల్ పెట్టుకోండి, సరిపోతుంది. ఏడెనిమిది నిమిషాలకి చామదుంపలు అన్నాయి ఉడికిపోయి ఉంటుంది. ఎక్కువ ఉడికినా సరే బాగా మెత్తగా ఉడికిపోతాయి. చామదుంపలు ఉడికిందో లేదో తెలుసుకోవటానికి ఒక్కసారి చాకు తీసుకొని గుచ్చి చూసారంటే ఈజీగా దిగిందంటే చామదుంపలు ఉడికినట్లు. ఇలా ఉడికించుకున్న చామదుంపల్ని వేడి నీరంతా పారపోసి చల్లటి నీళ్ళు పోసుకోవాలి. ఇలా చామదుంపలు కొద్దిగా చల్లారిన తర్వాత వీటిపైన ఉన్నటువంటి పొట్టంతా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కట్ చేసి ఉంచుకున్నటువంటి ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాలకి ముక్కలు అనేవి పూర్తిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇదిగోండి, కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాలకి పూర్తిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైలోకి ఒక పొడిని చేసుకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ శనగపప్పును మొత్తం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా పోపు కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్ది కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మరికొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు కారపొడిని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కారం కొంచెం తక్కువ తినేవాళ్ళు ఇక్కడ కొద్దిగా తగ్గించుకోండి, ఎందుకంటే మనం పొడి వేసుకునేటప్పుడు ఆ పొడిలో కూడా ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి. ఇందులోనే ఫ్రై చేసి ఉంచుకున్నటువంటి చామదుంపలు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నటువంటి పొడిని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా పొడి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవటమే. ఈ ఫ్రై రసంలోకైనా, సాంబార్లోకైనా, పప్పులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చామదుంపలను ఎవరైతే ఇష్టపడరో వాళ్ళకి ఇలా ఫ్రై చేసి ఇచ్చారంటే మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.